ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అల్లరి మూకలు దాడికి పాల్పడ్డాయి. vijayawada లో దాడి జరిగింది. జగన్మోహన్ రెడ్డిపైకి రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో జగన్మోహన్ రెడ్డి తలకు గాయం కూడా అయింది, నెత్తురు వచ్చింది. ఆయన పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా, ఆయన కూడా రాయి తగిలింది, ఆయన కూడా గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డిని బస్సులోనికి తీసుకెళ్లి ప్రాథమిక చికిత్స అందించారు. రాయలసీమ నుంచి మొదలైన బస్సు యాత్రకు అక్కడ అనూహ్యమైన స్పందన వచ్చింది. అయితే గుంటూరు, vijayawada కు వచ్చేసరికి స్పందన తగ్గుతుందని ప్రతిపక్షాలు అంచనా వేశాయి. కానీ జగన్మోహన్ రెడ్డి యాత్ర గుంటూరు, vijayawada వైపు వచ్చినా సరే భారీగా జనాలు వస్తూనే ఉన్నారు. ఈరోజు సాయంత్రం నుంచే vijayawada లో సాయంత్రం నుంచే గంటల కొద్దీ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతోంది. దారి పొడవునా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆయనకు స్వాగతం పలుకుతూ కనిపించారు. ఇంతలోనే చీకటి పడిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు జగన్మోహన్ రెడ్డిపై రాళ్లు రువ్వారు. బస్సు మీదకు వచ్చి ప్రజలకు అభివాదం చేస్తూ ఉన్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ రాళ్లు విసిరారు. చాలా వేగంగా వచ్చి రాయి జగన్మోహన్ రెడ్డి తలను తాకింది. దాంతో ఆయనకు తలకు గాయమైంది. నెత్తురు రావడంతో భద్రతా సిబ్బంది బస్సులోనికి తీసుకెళ్లి ఆయనకు చికిత్స అందించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్రను యథావిధిగా కొనసాగిస్తూ వచ్చారు. ఈ ఘటనపై వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ కుట్రే అని మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న స్పందనను చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ శ్రేణులు చివరకు ఫ్రస్ట్రేషన్తో జగన్మోహన్ రెడ్డి మీదకే, ముఖ్యమంత్రి మీదకే దాడికి తెగబడుతున్నాయి. ఈ ఘటనకు తెలుగుదేశం పార్టీ తప్పకుండా మూల్యం చెల్లించుకుంటుంది అని కూడా అంబటి రాంబాబు హెచ్చరించారు. చంద్రబాబు నాయుడుకు తొలి నుంచి ఇది అలవాటు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఈ స్పందన చూసి ఓర్వలేక తన మూకలతో, తన కార్యకర్తలతోనే ఈ దాడి చేయించారని కూడా అంబటి రాంబాబు ఆరోపించారు. అయితే ఒక ముఖ్యమంత్రి మీద ఇలా రాళ్ల దాడి జరగడం, పైగా నేరుగా వచ్చి ఆయనకు రాయి వేగంగా తగలడంతో అయితే జగన్మోహన్ రెడ్డికి తీవ్ర గాయమైంది. అయినప్పటికీ కూడా ప్రాథమిక చికిత్స అనంతరం జగన్మోహన్ రెడ్డి తిరిగి బస్సు యాత్రను కొనసాగించారు. vijayawada లో అయితే చాలా పెద్ద ఎత్తున జనాలైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డిపై దాడి వెనుక ముమ్మాటికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ హస్తం ఉందని పోసాని కృష్ణమురళి ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి నెత్తుడు బొట్టు నేల రాలడంతో తెలుగుదేశం పార్టీ ఇక సర్వనాశనం అయిపోతుందని కూడా పోసాని శాపనార్థాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఉన్న రోజులు ఇక తమకు రాజకీయ జీవితాలే ఉండవు అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కలిసి ఇలాంటి దుర్మార్గాలకు ఒడిగడుతున్నారని కూడా పోసాని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిని అసలు లేకుండా చేయాలి అన్నది వీరి కుట్ర అని, ఇందులో భాగంగానే ఈరోజు దాడి జరిగిందని కూడా పోసాని చెబుతూ ఉన్నారు.
దాసు.
అయ్యా.
దాసు.